హాయ్ అందరికీ, ఈరోజు మనం చేదు లేకుండా కమ్మని kakarakaya curry ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందు మనం శుభ్రంగా కడిగిన కాకరకాయల్ని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలని తీసుకున్నాను. తర్వాత ఈ ముక్కల్లో గింజలు ఏమైనా ఉంటే తీసేయాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ముక్కలన్నీ గోల్డ్ కలర్లోకి మారిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా వేసి అలానే వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వేయించుకున్న నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ వేయించుకున్న పల్లీలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, one and half teaspoon కారం, ఉప్పు మీ రుచికి తగినంత తీసుకొని ఇలా అన్నీ మిక్సీ చేసుకోవాలి. తర్వాత అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా చింతపండు, half tea spoon jaggery powder కానీ షుగర్ కానీ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అంతా తీసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం ఉంచుకొని వేడి చేసుకోవాలి. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో అంతా కలిసేలా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయ్యేలోపు మీకు ఒక క్వశ్చన్. వెలుగులోనే ఉంటుంది, చీకటిలా కనిపిస్తుంది, ఏమిటది? ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా వేసి బాగా మసాలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ముక్కలు మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని కర్రీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే అస్సలు చేదు లేకుండా కమ్మగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.